manchu manoj తన భార్య మౌనిక ఇద్దరు రాబోతున్నట్లు నిన్నటి నుంచి కూడా చాలా పెద్ద ఎత్తున ప్రచారం అయితే జరుగుతుంది. అయితే ఈ నేపథ్యంలో గత కొద్ది రోజులుగా ఏదైతే మంచు కుటుంబంలో కొన్ని గొడవలు జరుగుతున్నాయో ఆ నేపథ్యంలో కీలకంగా చూసుకుంటే ఆ వివాదాలన్నింటికి కూడా ఫుల్ స్టాప్ పెట్టే విధంగా కొంత ప్రాణభయం నాకు ఉంది, నా అన్న మంచు విష్ణు నన్ను ఏదో చేసే అవకాశం ఉంది, నా బిడ్డల్ని కానీ నా భార్యను కానీ ఏదో ఒకటి చేసే అవకాశం ఉంది అనేటట్టు కొన్ని ఆరోపణలు అయితే చేయడం జరిగింది. అయితే ఖచ్చితంగా పొలిటికల్గా మన స్టాండ్ తీసుకునే ఫలం అయితే ఏదో ఒక పార్టీలో జాయిన్ అయినట్లయితే మనకి కొంత సపోర్ట్ ఉంటుంది అనే నేపథ్యంలో manchu manoj అయితే ఈ స్టాండ్ తీసుకు అయితే నిన్న ఆళ్లగడ్డలోని కీలకంగా చూసుకుంటే శోభా నాగిరెడ్డి గారి జయంతి వేడుకల్లో manchu manoj తన భార్య మౌనికారెడ్డి, కీలకంగా చూసుకుంటే తన పిల్లలు ఎవరైతే ఉన్నారో వీళ్ళు నలుగురు కూడా పాల్గొనడం జరిగింది. అయితే ఇక్కడ కీలకంగా చూసుకుంటే నిన్నటి నుంచి అయితే నిన్న ఫైనల్గా చూసుకుంటే మీడియా సమావేశం వేదికగా manchu manoj అయితే మాట్లాడడం జరిగింది. అయితే నిన్న ఆళ్లగడ్డలోని శోభా నాగిరెడ్డి గారి జయంతి, మా అత్తగారు జయంతి వేడుకల్లో పాల్గొనడం నాకు చాలా ఆనందంగా ఉంది. నా ఎక్కడి నుంచి కూడా నా అభిమానులందరూ కూడా నాకు సపోర్ట్ ఇవ్వడానికి వచ్చినందుకు వాళ్ళందరికీ కూడా ధన్యవాదాలు అని చెప్తూనే చివరిలో మీడియా విలేకరులు ఏదైతే జనసేనలో చేరబోతున్నట్లు చాలా పెద్ద ఎత్తున పవన్ కళ్యాణ్ గారితో మీరు టచ్లో ఉన్నారు అని చెప్పి చాలా పెద్ద ఎత్తున ప్రచారం జరుగుతుంది, దాని మీద మీ అభిప్రాయం ఏంటని చెప్పి మంచు మనోజ్ని అయితే విలేకరులు అడగడం జరిగింది. ఈ నేపథ్యంలో కీలకంగా చూసుకుంటే manchu manoj అయితే నో కామెంట్స్ అనేటట్టు ఒక్క ముక్కతో సమాధానం అనేది చెప్పడం జరిగింది. అంటే దాని మీద ఎటువంటి స్పందన అనేది లేదు అనేది విధంగా చాలా క్లియర్ కట్గా చెప్పడం జరిగింది. నో కామెంట్స్ అనేటట్టు manchu manoj అయితే చెప్పి వెళ్ళిపోవడం జరిగింది. అంటే ఇక్కడ ఏ కోణంలో అర్థం చేసుకోవాలనేది చాలా కీలకంగా మాట్లాడుకోవాల్సిన విషయం. అయితే జనసేనలో చేరబోతున్నారా అనే వచ్చిన వార్తలు ఏవైతే ఉన్నాయో అవి పూర్తిగా లేదు అని చెప్పి ఖండించలేదు, అలాగని చెప్పి చేరుతున్నారు అని చెప్పి ఎక్కడా కూడా ఖండించలేదు. ఖచ్చితంగా ఆలోచన అయితే ఉంది, రాబోయే రోజుల్లో కానీ తొందరలోనే కానీ ఎప్పుడో ఒకప్పుడు ఖచ్చితంగా జనసేనలో జాయిన్ అయ్యే అవకాశం 100% కనబడుతుందని చెప్పి మనం అయితే చెప్పుకోవచ్చు. కానీ ప్రస్తుతానికి అయితే జనసేనలో చేరబోతున్న వస్తున్న వార్తలు ఏవైతే ఉన్నాయో అవి నిజం కాదు అనే విధంగా కొంతవరకు కూడా నో కామెంట్స్ అనేటట్టు manchu manoj చెప్పడం జరిగింది. కానీ ఖచ్చితంగా రాబోయే రోజుల్లో ఒకవేళ పొలిటికల్ ఎంట్రీ కానీ పొలిటికల్ స్టాండ్ తీసుకునే విధంగా అయితే ఇక్కడ కీలకంగా చూసుకుంటే రాబోయే రోజుల్లో ఖచ్చితంగా ఒకవేళ జనసేనలో జాయిన్ అయ్యే ఛాన్స్ అయితే ఎక్కువ శాతం కనిపిస్తుంది. ఎందుకంటే మనం గతంలోనే చూసాం మంచు ఫ్యామిలీ నుంచి ఖచ్చితంగా పవన్ కళ్యాణ్ గారికి ఒక మంచి సపోర్టర్ కానీ ఇటు పవన్ కళ్యాణ్ అభిమానులు మంచు ఫ్యామిలీలో ఎవరైనా మెచ్చుకున్న వ్యక్తి కానీ కొంత ఫ్యాన్స్ పరంగా కూడా మంచు ఫ్యామిలీలో ఒక వ్యక్తి కీలకంగా ఉన్నారు అని అంటే అది manchu manoj అని మనం అయితే చెప్పుకోవచ్చు. చాలా మృదు స్వభావి, చాలా మానవత్వం గుణం, చాలా మానవత్వంతో కలిగిన గుణం, చాలా మానవత్వ గుణం కలిగిన వ్యక్తి అని చెప్పుకోవచ్చు manchu manoj. పైగా పవన్ కళ్యాణ్ గారికి ఎప్పుడు చూసినా సరే పొలిటికల్గా పవన్ కళ్యాణ్ గారు చేసింది చాలా మంచిదైనట్టు చాలాసార్లు అప్రిషియేట్ చేయడం కూడా జరుగుతుంది. అయితే ఈ నేపథ్యంలో ఖచ్చితంగా జనసేనలో జాయిన్ అయ్యే అవకాశాలు అయితే ఎక్కువ శాతం కనబడుతున్నాయి. కానీ ప్రస్తుతానికైతే జనసేనలో చేరబోతున్న వస్తున్న వార్తలు ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా ఖండించే విధంగా నో కామెంట్స్ అనేటట్టు manchu manoj స్పందించడం జరిగింది. మరి రాబోయే రోజుల్లో ఏం జరుగుతుంది, ఖచ్చితంగా పొలిటికల్ ఎంట్రీ తీసుకుంటారా, ఒకవేళ తీసుకుంటే ఆళ్లగడ్డ నుండి పోటీ చేసే అవకాశం ఉందా, లేదంటే నంద్యాల నుంచి పోటీ చేసే అవకాశం ఉందా అనేది తెలియాలి. ఏదేమైనా మరి ఇటు జనసేన తరపు నుంచి కూడా మెయిన్గా పవన్ కళ్యాణ్ గారు కూడా మంచు మనోజ్కి అసలు ముందు ఎంట్రీ ఇస్తారా, ఎంట్రీ ఇస్తే ఏ విధంగా ఉంటుంది, ఆయనకి ఏదైనా పదవి కట్టబెట్టే ఛాన్స్ ఉందా లేదని చూడాలి. కానీ ప్రస్తుతానికి చూసుకుంటే మాత్రం manchu manoj అయితే మాత్రం జనసేనలో చేరడం లేదు అనేటట్టు ఒక క్లారిటీ అయితే రావడం జరిగింది. మరి రాబోయే రోజుల్లో ఏం జరుగుతుంది అనేది.